నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. మన Sangeetha sadhana కార్యక్రమానికి పునఃస్వాగతం. ఇంతకుముందు వీడియోస్లో మనం సరళీస్వరాలు పాడుకున్నాము. ఇప్పుడు ఈరోజు జంట స్వరాలు ప్రారంభించుకుందాం. సరళీస్వరాల తర్వాత తదుపరి పాఠం జంట స్వరాలు. ఈ జంట స్వరాలు కూడా మాయామాళవ గౌళ రాగం ఆది తాళంలోనే ఉంటాయి. ఈ మాయామాళవ గౌళ రాగం పదిహేనవ మేళకర్త రాగం అని ముందే చెప్పుకున్నాం. మేళకర్త రాగం అంటే పేరెంటల్ రాగము. ఈ పేరెంటల్ రాగం యొక్క రూల్ ఏంటంటే సప్తస్వరాలు అన్నీ కూడా కంపల్సరీ రాగంలో ఉండాలి. అదే జన్యు రాగాల్లో అయితే కొన్ని స్వరాలు ఉండకుండా కూడా ఆ రాగాలు ఉంటాయి. అంటే సరిగా పదస సదాపగరీస అట్లా కొన్ని కొన్ని రాగాలకి అన్ని స్వరాలు ఉండవు అలా. కానీ పేరెంటల్ రాగంలో మాత్రం కంపల్సరీ అన్ని స్వరాలు ఉండాలి. ప్లస్ ఆరోహణ అవరోహణ క్రమంలో ఎటువంటి వక్రం కానీ, అంటే వంక వంకరగా ఒక స్వరం వెనక స్వరం ముందుకి, ముందు స్వరం వెనక్కిగా ఉండడం కానీ అలాంటివి ఉండకూడదు. వరుసలో ఉండాలి ఆరోహణ అవరోహణ కూడా. ఆరోహణ అంటే అసెండింగ్ నోట్స్, అంటే సారే గ మ ప ద నీ స, అది అసెండింగ్. సా నీ ద ప మా గ రే స, అది డిసెండింగ్. ఈ వరుస క్రమం అలాగే ఉండాలన్నమాట ఈ పేరెంటల్ రాగానికి, మేళకర్త రాగానికి. అది రూల్. అలాగే ఈ సప్తస్వరాల్లో షడ్జం అంటే సా, షడ్జం అందులోంచి సా నుంచి మిగిలిన ఆరు స్వరాలు కూడా జనించాయి అంటారు, అందుకే దాన్ని షడ్జం అంటారు. నెక్స్ట్ ఈ సా పంచమం, షడ్జం పంచమం, ఈ రెండు స్వరాలు కూడా అచల స్వరాలు అంటారు. వీటికి వేరే స్వరస్థానాలు ఉండవు, ఒకటే స్వర ఒకటే కద కదలని స్వరం అది. దాన్ని ఆధారం చేసుకుని శృతి పాడుకుంటారు. ఏ శృతిలో పడుతున్నా సాపాస సాపాస పాడండి అంటారు కదా, ఆ సాపాస అనేది కదలని స్వరాలు కాబట్టి వాటిని ఆధారంగా చేసుకుని శృతి చూసుకుంటారు అన్నమాట. ఇంకా మిగిలిన స్వరాలు ఉన్నాయి కదా, రి అంటే రిషభం అంటారు, గా గాంధారం, మా మధ్యమం, పా పంచమం, దా దైవతం, నీ నిషాదం అంటారు వీటిని. ఈ రిషభ గాంధార మధ్యమ పంచమ దైవతాలన్నీ కూడా ఒక్కొక్కదానికి రెండు స్వరస్థానాలు చొప్పున మొత్తం ద్వాదశ స్వరస్థానాలు ఉన్నాయి. ఈ ద్వాదశ స్వరస్థానాలని షోడశ స్వరస్థానాలుగా అంటే పదహారుగా, పన్నెండుని పదహారుగా, అంటే గా వన్గా టూ తర్వాత గా త్రీ వచ్చేలాగా, రీ వన్ రీ టూ తర్వాత రీ త్రీ, అంటే రీ వన్ అంటే శుద్ధ రిషభం, శుద్ధ రిషభం, చతుర్శృతి చతుశ్రుతి రిషభం, షష్రుతి రిషభం అంటారు దాన్ని, మూడు అలా వచ్చేలాగా మార్చారంటే ఈ రీ త్రీని గా వన్ అవుతుంది. మళ్ళీ గా వన్ రీ త్రీ ఒకటే ప్లేస్లో ఉంటాయి స్థానం. కానీ వెసులుబాటు కోసం అలా మార్చుకుని ఈ పర్మిటేషన్స్ అండ్ కాంబినేషన్స్ పద్ధతిలో ఆ స్వరస్థానాల యొక్క కలయికలు డిఫరెంట్గా మారుస్తూ డెబ్బై రెండు మేళకర్తల్ని ఏర్పరిచారు మన సంగీత ఋషులు, సంగీత గురువర్యులు మేళకర్త రాగాల్ని ఏర్పరిచిన వారు. అలాగా ఈ రీ వన్ రీ టూ గా వన్గా టూ మా వన్ మా టూ పా పా మాత్రం ఒకటే ఉంటుంది, దా వన్ దా టూ నీ వన్ నీ టూ అని స్వరస్థానాలు కూడా ఉంటాయి ఇందులో. ఇంతవరకు నేర్చుకుందాం. ఈరోజు ఫస్ట్ జంట స్వరం పాడుకుందాం. జంట స్వరం అంటే ఒక స్వరమే రెండు రెండు సార్లుగా ఒత్తి రెండు రెండు సార్లుగా పలుకుతూ పాడాలన్నమాట. ఈ పాడేటప్పుడు రెండో స్వరాన్ని ఒత్తి పలకాలి. అది దాని అదొక గమకం అన్నమాట. గమకాలు ఉంటాయి కొన్ని గమకాలు, రకరకాల గమకాలు, అందులో అది ఒక గమకం. సా పా సా పా సా. మాయామాళవగౌళ రాగం ఆది తాళం జంట స్వరం 1st one. సా సా రే రే గా గా మా మా పా ప the the నీ నీ సా స సా స నీ ని the the ప ప మా మా గ గ రే రే సా స. ఇది ఫస్ట్ స్పీడ్. ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క దెబ్బ వేస్తున్నారు. సెకండ్ స్పీడ్ స స రి రి గ గ మ మ ప ప the the ని ని స స సా స ని ని the the ప ప మ మ గ గ రి రి స స. ఇది సెకండ్ స్పీడ్. రెండు అక్షరాలకి ఒక దెబ్బ. ఇంకా థర్డ్ స్పీడ్ స స రి రి గ గ మ మ ప ప the the ని ని స స సా స ని ని the the ప ప మ మ గ గ రి రి స స. అది ఫస్ట్ వన్. నెక్స్ట్.